100 గజాల స్థలం ఇవ్వాలని గతంలో పోరాడి 2003, 4, 5, 6 ప్రాంతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్లో, చంద్రబాబు పీరియడ్లో పోరాడి ఇళ్ల పట్టాలు పొందినటువంటి చాలామందికి సత్యనారాయణ, కాచవన్ సింగారం, ఇతర ప్రాంతాల లోపల వేలాది మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించాము. స్థలాలు ఇవ్వకుండా వాళ్ళని ఆపారు. అందుకే వారికి వెంటనే స్థలాలు ఇచ్చి పొజిషన్ ఇవ్వాలి, ఆ పట్టాలను రిస్టోర్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు వేలాది మందితోటి మహాధర్నా జరపడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీరు గ్రామాలలో ఇందిరమ్మ ఇళ్ళు అన్నారు, హైదరాబాద్లో మీ దొరల ఇళ్ళల్లో, పట్టిన ఇళ్ళల్లో పాచి పని చేస్తున్నారు, ఊడుస్తున్నారు, అడుగుతున్నారు. బట్టలు ఉతికే మా ఎస్సీ ఎస్టీ బీసీలకు 100 గజాల స్థలం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో పట్టాలు ఇచ్చిన వారికి వెంటనే స్థలాలు ఇవ్వాలి, పొజిషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల లోపల అసలే స్థలాలు లేవని ప్రజలందరూ బతుకుంటే ప్రభుత్వం వేల ఎకరాలు, వందల ఎకరాలు గత ప్రభుత్వాలు కానీ ఇప్పటి ప్రభుత్వాలు కానీ అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. దేవుడిచ్చిన ప్రజల భూములు, ప్రభుత్వ భూములను అమ్మొద్దు, ఇల్లు లేని పేదలకు పంచాలని చెప్పి ఈరోజు ఈ ధర్నా ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్. ఇది ఆరంభం మాత్రమే. ఈరోజు 1000 నుంచి 2000 రావచ్చు. భవిష్యత్తు లోపల 20,000, లక్ష మందితోటి భారీ ధర్నాను జరిపి ప్రభుత్వ స్థలాలన్నీ కూడా పేదలకు ఇవ్వాలి, ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని మహోద్యమంగా తీర్చిదిద్దడానికి ముందుకు తీసుకుపోతున్నాం. ముఖ్యమంత్రి గారు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 6 లక్షల మంది ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరు కూడా 100 గజాల స్థలాలు ఇవ్వాలి. గచ్చిబౌలు ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి ప్రభుత్వ స్థలాలు, అనేక చోట్ల సిటీలు ఉన్నాయి. చార్మినార్ అవతల అక్కడ చంద్రాయణగుట్ట సైడ్ ఉన్నాయి. అన్ని దొంగ లీడర్లంతా కబ్జాలు పెట్టి రెగ్యులరైజ్ చేసుకుంటారు. ఈ దొంగ లీడర్లు మొత్తం నాయకులంతా కబ్జాలు పెట్టి భూముల మీద సంపాదించుకుంటుంటే కాయ కష్టం చేసుకొని అర్ధాకలితో అలమటిస్తూ పిల్లల పెళ్లిళ్ళు చేయలేక, పిల్లలకు చదువు చెప్పించలేక అష్ట కష్టాలు పడుతున్న ఎస్సీ ఎస్టీ బీసీలకు 100 గజాల, ఇతర కులాల్లో కూడా బ్రాహ్మణులు ఉన్నారు, అగ్రకులాల రెడ్లు ఉన్నారు, వెల్మలు కూడా ఉన్నారు, ఇండ్లు లేనలు వాళ్ళందరూ కూడా పేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు ఈ మహా ఉద్యమం కొనసాగుతుంది. ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ భూములు అమ్మాలనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.
తెలంగాణ రాష్ట్ర.